హలో అండి, గుడ్ మార్నింగ్. టమోటా రసం చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ వేలో. ముందుగా అయితే మిక్సీ జార్లోకి అల్లము, తెల్లవాయి, మిరియాలు అయితే మిక్సీ పట్టుకోవాలి. అండ్ టమోటాస్ అయితే ఒక పది పన్నెండు వరకు అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసుకున్నాం. మేము ఎక్కువ ఫ్యామిలీ ఉండడం వల్ల అన్ని టమోటాలు వేసుకున్నాము. తక్కువ మంది ఉండే వాళ్ళైతేనా చూసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పోపు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అండ్ రెండు పచ్చిమిర్చి అండ్ రెండు ఒట్టిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ అయితే వేసుకొని అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ చిటికెడు పసుపు బాగా మిక్స్ చేయాలి. అండ్ అలాగే కొద్దిగా చింతపండు, ఇలా బాగా సాల్ట్ అంతా టమోటాలకి కలిసేలా చూసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ బాగా అయితే సాల్ట్ పట్టేలా చేసుకోవాలి. అండ్ చూసారా, ఈ విధంగా బాగా మగ్గిపోవాలి టమోటాలు అనేవి. అండ్ ముందుగా మిక్సీ జార్లో పట్టుకున్నదైతే మనం వేసుకోవాలి. ఆహా, మిరియాలు వెల్లుల్లి స్మెల్ అయితే మామూలుగా రాలేదు. ఇందులోకి ఇది ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా బాగా టమోటాలకి కలిసేటట్టు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చిన్నపిల్లలు కూడా ఈ రసాన్ని చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ టమోటాలు అయితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ కన్సిస్టెన్సీ అయితే చూసుకొని వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా సాల్ట్ అంతా బాగా వాటర్లో కిమ్ముకునేలా ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా తిప్పుకోవాలి. అండ్ రసం పొడి అయితే వేసేయాలి. ఆల్రెడీ మనం మిర్చి ఒట్టిమిరపకాయలు అయితే వేసాం కాబట్టి ఈ రసం పొడి వేసుకుంటే చాలు. అండ్ వెల్లుల్లి మిరియాలు వేసాం కదా, సో ఆ కారం కన్సిస్టెన్సీ కూడా సరిపోతుంది. బాగా ఎక్కువ కారం లేకుండా మీడియంగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా ఎలా బాగా ఉడుకుతుందో, ఇలా నురుగంతా పైకి వచ్చే వరకు బాగా మగ్గితే రసం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫైనల్గా కొద్దిగా బెల్లం బెల్లం వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది ఎక్కువ అవుతుంది ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. అంతే, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ఈ రసం మీకు కానీ నచ్చితే తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయండి. And subscribe.